అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఆ, యాక్చువల్గా ఈ శ్రావణ మాసాన్ని గురించి ప్రత్యేకంగా కాదు, ఆ, ప్రతి ప్రతిరోజు నిత్య దీపారాధనకి, నిత్య పూజకి, లేదంటే ఇంట్లో అలంకారానికి, లేదంటే జ్యువెలరీ షోరూంలోకి, లే మీ బట్టల షోరూంలోకి, హోటల్లోకి, ప్రతి చోట దీపావళి వచ్చి ఏదైనా సరే ఒ- ఒక స్పెషల్ ధనలక్ష్మి అమ్మవారిని అయితే నేను చూపిస్తాను. అది కూడా పూర్తిగా కంచులో తయారైన హై ప్రీమియం క్వాలిటీ అన్నమాట. మీరు లక్ష్మీ అమ్మవార్లన్నింటిలో ఇది సిగ్నేచర్ కలెక్షన్గా చూడొచ్చు. ప్లస్ అది కాక ఇది మాకు లాస్ట్ ఇయరే వచ్చింది. యాక్చువల్గా ఈ స్కల్ప్చర్ అనేది లాస్ట్ ఇయర్ వచ్చింది, కానీ వచ్చిన సెకండ్ డేనే సేల్ అయిపోయింది. అది మీకు వీడియో నేను చేయలేదు ఫర్ ఏ లాంగ్ టైం. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత నాకు వచ్చిన మోడల్ అనమాట. సో ఆ లక్ష్మీ అమ్మవారిని మొత్తం మీకు క్లియర్గా చూపిస్తాను, ఆ విగ్రహం గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మనం ఆ అమ్మవారి వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి లక్ష్మీదేవి విగ్రహాల్లోనే చాలా చాలా స్పెషల్ సిగ్నేచర్ కలెక్షన్ అనుకోవచ్చు. అంటే అంత ప్రీమియం, అంత మీకు ఆ, చాలా హై అట్రాక్టివ్గా ఉంటుంది. అయితే అమ్మవారు వచ్చేటప్పటికి మనకి కరెక్ట్గా ఒక ఇరవై అంగుళాలు ఎత్తులో వస్తున్నారనమాట. సో కంచు ఫినిషింగ్లో అమ్మవారు చూడండి, కంచు ఫినిషింగ్లో ఎంత అందంగా ఉన్నారో. అమ్మవారి యొక్క ముఖము కానీ కళ్ళు కానీ ఈ షార్ప్నెస్, ఎందుకంటే కంచు విగ్రహాల్లో మీకు జింక్ కాపరే కలుస్తుంది కాబట్టి ఆ షార్ప్నెస్ ఎక్కువ ఉంటుంది. అలాగే ప్రైజింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇందులో హ్యాండ్ వర్క్, ఈ వర్క్ చాలా చాలా ఆ, చాలా కష్టం అనమాట. వర్క్ అనేది చాలా కేర్ తీసుకుని చేస్తారు. కంచు విగ్రహాలు అంటేనే యాక్చువల్గా అందం వేరు, ఆ అట్రాక్షన్ వేరు, ఆ కార్వింగ్ వేరు, తర్వాత ఆ షార్ప్నెస్ ఏదైతే షార్ప్నెస్ ఉన్నాయో అవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇంకా అమ్మవారి పాదాల దగ్గరికి వచ్చేప్పటికి అమ్మవారి యొక్క పాదాలు, ఆ పాదాలకున్న ఆ, గజ్జెలు చూడండి. అలాగే ఇంకా పైకి వచ్చేటప్పటికి మీకు అమ్మవారి యొక్క చీర అలంకరణ ప్రతిదీ కూడా సాలిడ్ ఫినిషింగ్తో వస్తుంది. కానీ కార్వింగ్ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అమ్మవారి చేతిలో అభయహస్తం, అలాగే వి- ఇక్కడ చూడండి వేళ్ళకున్న ఉంగరాలు కూడా తెలుస్తున్నాయి మనకి. అలాగే రేఖలు, ఆ తర్వాత ఇంకా అమ్మవారి లక్ష్మి యొక్క స్వరూపం, అమ్మవారి యొక్క రూపం కానీ కోలమకాలుగా వస్తాయి. యాక్చువల్గా వీటిని ఏంటంటే మనకి ఆ, పల్లవ ఆర్ట్ అంటారు. సో ఈ ఈ ఆర్ట్ ఎలా వస్తాయంటే మనకి కోల ముఖాలతో వస్తాయి. సో ఇక్కడ అమ్మవారిని చూస్తే అమ్మవారి కూర్చున్న విధానం, అలాగే అమ్మవారి చేతితో బిందెని ఒళ్ళో పెట్టుకున్నారు యాక్చువల్గా. తర్వాత ఇవి వచ్చేటప్పటికి ఇవి రియల్ ఫైవ్ రూపీస్ కాయిన్స్ అన్నమాట. ఇక్కడ కూడా మీకు one rupee two rupees coins ఉన్నాయి కదా, ఇవి రియల్ కాయిన్స్. వాటిని యాక్చువల్గా ఇలా అటాచ్ చేసేస్తాం కాయిన్స్ అనేది. అంటే అమ్- కనక వర్షం ఇలా కురుస్తున్నట్టు, ధన ధన కనక వర్షాలు కురుస్తున్నట్టు ఆ కింద పాత్ర, అలాగే అటు ఇటు వచ్చేటప్పటికి ఏనుగులు, సో గజరాజులు అటు ఇటు ఉంటారనమాట. తర్వాత మనకి యాక్చువల్గా ఇంకో స్పెషల్ ఏంటంటే మనకి కంచు విగ్రహం అనేది రాగి రాగి ఈ జింక్ ఈ రెండే కలుస్తాయి కాబట్టి సో రాగి విగ్రహాలు అనేది యాక్చువల్గా bronze lost wax bronze method, అంటే కంచు విగ్రహాల తయారీ చాలా వరకు తగ్గిపోయింది. అది వంట సామాన్లు అవ్వచ్చు, విగ్రహాల్లో అవ్వచ్చు. కానీ అతి కొద్దిగా కొన్ని మందే సేల్ చేస్తున్నారు, అలాగే కొన్ని మంది మాత్రమే తయారు చేస్తున్నారు. ఏ- ఎన్- ఇంకోటి ఈ విగ్రహాల్లో చాలా ఆకర్షణ శక్తి అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ కార్వింగ్ వల్లే విగ్రహం మీద మనకి ఎక్కువ ఆ, ఫ- మనం ఐస్ అనేది అటువైపు అట్రాక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ అమ్మవారి చేతిలో చూడండి పద్మాలు పట్టుకున్నారు కదా, చక్కగా కాడలతో వచ్చి ఎలా పట్టుకున్నారో. అలాగే ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా ఇది లాస్ట్ ఇయర్ పీస్ ఒక జ్యువెలరీ షాప్ వాళ్ళు తీసుకెళ్లారు. సో ఈ ఈ ఇయర్ వన్ మళ్ళీ మాకు వన్ ఇయర్ తర్వాత వచ్చిన మోడల్ అనమాట. సో కాకపోతే లేటుగా వచ్చింది. సో శ్రావణ మాసానికి అంటే శ్రావణ మాసం గురించే నేను చెప్పట్లేదు ఈ విగ్రహం. దివాళీ కానీ లేదంటే ఇంట్లో కానీ జో షాప్లో కానీ ఏదైనా షోరూమ్స్లో కానీ లేకపోతే ఎక్కడైనా సరే మీరు అలంకారప్రాయంగా అమ్మని పెట్టుకుంటే చాలా చాలా అందంగా ఉంటారు. ఈ విగ్రహానికి మాత్రం ఆ, అంత హై అట్రాక్షన్ అయితే ఎక్కువ ఉంది ఆ విగ్రహం ఒక స్ట్రక్చర్ ప్రతిదీ కూడా. సో అందుకని ఈ విగ్రహం గురించి చిన్నగా చిన్న వీడియో ఒకటి చేసి పెడుతున్నాను.
సో ఈ రోజు నేను మీకు చూపించిన లక్ష్మీ అమ్మవారి విగ్రహం అనేది స్పెషల్ కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే వాటి దాని ఒక స్క్రీన్ షాట్ అనేది తీసి పంపించండి, వాటి వివరాలు అనేది మీకు అందిస్తాను. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, one town, Bandar road, Vijayawada.